నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. విపరీతమైన సమస్యల వల్ల అప్పులు అనేటివి అయిపోయాయండి. అప్పులు తీర్చలేకపోతున్నాం. ధన సమస్యలు అనేటివి వస్తున్నాయి మాకు. బ్యాంక్ లోన్స్ ఉన్నాయి, క్రెడిట్ కార్డ్స్ లోన్స్ ఉన్నాయి. అప్పుగా ఇచ్చిన డబ్బులు అనేటివి మాకు తిరిగి రావటం లేదు. dhanam ఆకర్షింపబట్టలేదు. రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో కానీ ఏదైనా సరే మేము పనిచేస్తున్నాము, కానీ మాకు dhanam అనేది ఆకర్షింపబట్టలేదు. మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కొనకుండా వెళ్ళిపోతున్నారు. మాకు ధనాకర్షణ రావటం లేదండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఏదైనా కొంటేనే కదండి dhanam వస్తుంది. కానీ వచ్చిన వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటే మనకు ధనాకర్షణ లేదని అర్థం చేసుకోవాలి. దీనికని చాలా సింపుల్గా ఉండే ఒక పరిహారం చెప్తాను ఇక్కడ. ఈ పరిహారం విషయంలో ఎలాంటి నియమ నిబంధనలు అంటూ లేవు, జాతి మతం అంటూ ఏదీ లేదు. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. కానీ స్నానం చేసిన తర్వాతనే చేయాలండి పరిహారాన్ని. ఈ పరిహారం dhanam రావడం కోసమే కాదు, బ్యాంకులో ఉన్న రుణాలు తీరుతాయి. ఇక ఆ వీడియో మధ్యలో ఒక రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ పరిహారం మీకు ఉపయోగపడినా ఇంకా మరికొంతమందికి మీలానే సమస్యలు ఉన్న వారికి ఉపయోగపడేలా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. అప్పుడు ఛానల్ నుంచి నోటిఫికేషన్స్ ఎక్కడ కూడా మీకు మిస్ కావు. ఇక పరిహారం మాటకు పెడితే మనం ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దామండి. ముందు ఒక మట్టి ప్రమిది కావాలి. అలానే ఈ పొట్టు తీసిన ఆవాలు కావాలండి. నల్ల ఆవాలు కాదండి, పొట్టు తీసిన ఇలాంటి ఆవాలు కావాలి. అలానే పువ్వు ఉన్న ఒకే ఒక లవంగం కావాలి. ఇంకా కొద్దిగా పచ్చకర్పూరం కావాలండి. కావలసిన పదార్థాలు అయితే ఇవ్వండి. ఇక ఈ పరిహారాన్ని ఏ రోజు నుంచైనా సరే మొదలు పెట్టుకోవచ్చు. మీరు చేయబోయే రోజున అది ఉదయమైనా సరే, మధ్యాహ్నమైనా సరే, సాయంత్రమైనా సరే, రోజులో ఉన్న ఈ ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడైనా మీరు చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు చేసినా కానీ స్నానం చేసిన తర్వాతనే చేయాలి. ఇక ఈ పరిహారానికి ఖచ్చితంగా మట్టి ప్రమిది కావాలండి. ఇక మీరు తీసుకున్న ఈ మట్టి ప్రమిదిలో కొద్దిగా తెల్ల ఆవాలు పెట్టండి. ఈ ఆవాలు ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ పెట్టండి. ఇక్కడ నేను చూపించిన విధంగా వేసి దాంట్లో పచ్చకర్పూరం పెట్టండి. పెట్టిన తర్వాత ఈ పువ్వు ఉన్న లవంగాన్ని కూడా పెట్టండి. అయితే ఈ పరిహారాన్ని నెలసరి సమయంలో కూడా చేసుకోవచ్చండి. కొన్ని పరిహారాలను అయితే నెలసరి టైంలో చేయకూడదు, కానీ ఈ పరిహారం విషయంలో అయితే నెలసరి టైంలో చేసుకునే వెసులుబాటు అయితే ఉందన్నమాట. ఇక ఈ పరిహారాన్ని ఎక్కడ చేయాలంటే ఇంటి హాల్లో చేసుకోవచ్చు, లేదంటే మీ వరండా బాల్కనీలోనైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ముందుగా మీ మనసులో ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోవాలని కోరుకోండి. అలానే అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలని అనుకోండి. ఇక ధనానికి సంబంధించిన అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీరు చేస్తున్న పనుల్లో సరైన విధంగా డబ్బులు రాక ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నామని మీకున్న బాధలన్నీ కూడా అక్కడ కోరుకుని ఆ విధంగా వాటన్నిటినీ కూడా పెట్టారు కదండి.
ఈ ప్రమిదలో పెట్టిన ఈ ఆవాలన్నీ కూడా పూర్తిగా కాలే విధంగా తగినంత కర్పూరం పెట్టి వెలిగిస్తే అవి పూర్తిగా కాలిపోతాయండి. అరాకొరగా కాకుండా పూర్తిగా వాటన్నిటిని కూడా కాల్చేయాలండి, అంటే వెలిగించేసేయాలి అవన్నీ కూడా. ఈ విధంగా ఎన్ని రోజుల పాటు చేయాలంటే మీకు అప్పులు ఉన్నంత వరకు చేయాలండి. దీనిని వారానికి ఒకసారి చేస్తే సరిపోతుంది. వారంలో వచ్చి మీకు వీలైన ఏ రోజునైనా సరే మీరు సెలెక్ట్ చేసుకొని ఆ రోజున చేయండి. ఈ విధంగా వారానికి ఒకసారి చేయండి, ఖచ్చితంగా dhanam నిలబడుతుందండి. అప్పులు తీరుతాయి, అప్పుల సమస్య నుంచి బయటపడతారు. అద్భుతమైన పరిహారం ఇది, నమ్మకంతో చేయండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఈ పరిహారం విషయం మీద మీ యొక్క అభిప్రాయాలు కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చూసిన వారు లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే ఇలాంటి మరెన్నో పరిహారాల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.